ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
భక్తిచే జ్ఞానము కలుగునని, జ్ఞానముచే మోక్షము లభించునని తెలుపుచున్నారు. 55వ శ్లోకం. భక్త్యా మామభిజానాతి యావాన్యాచాస్మి తత్వతః తతో మాం తత్వతో జ్ఞాత్వా విశతే తదనంతరం. భక్తి చేత మనుజుడు నేనెంతటి వాడనో ఎట్టివాడనో యథార్థముగా తెలుసుకొనుచున్నాడు. ఈ ప్రకారముగా నన్ను గూర్చి వాస్తవముగా నెరింగి అనంతరము నా యందు ప్రవేశించుచున్నాడు. వ్యాఖ్య: క్రిందటి శ్లోకమునందు జ్ఞానముచే భక్తి కలుగుచున్నదని చెప్పబడెను. ఈ శ్లోకమునందు భక్తిచే జ్ఞానము ఉదయించుచున్నదని చెప్పబడుచున్నది. దీనిని బట్టి భక్తి జ్ఞానములు పరస్పరము ఒకదానిని ఒకటి పరిపోషించుకొనుచున్నవని స్పష్టమగుచున్నది. భక్తి సర్వులకును సులభ సాధ్యమగుట వలనను, భక్తిచే జ్ఞానముదయించుట వలనను గీతయందు దాదాపు ప్రతి అధ్యాయమందును భక్తిని గురించి ప్రస్తావన చేయబడుచున్ననే ఉన్నది. భక్తి అను పుష్పమే జ్ఞానమను ఫలముగా మారుచుండును. మామభిజానాతి, జానాతి అని చెప్పక మా అభిజానాతి అని చెప్పుట వలన భక్తిచే మనుజుడు భగవంతుని లెస్సగా తెలుసుకొనగలుగుచున్నాడని భావము. తత్వతః భగవంతుని అనేకులు అనేక విధములుగా నెరుగుచున్నారు, కానీ యథార్థముగా నెరుంగు వారే చాలా అరుదు. భక్తి చేతను వారిని వాస్తవముగా తెలుసుకొనగలుగుచున్నారు. విశతే తదనంతరం భగవత్ స్వరూపమును లేక ఆత్మస్వరూపమును భక్తి ద్వారా యథార్థముగా తెలుసుకుని పిమ్మట మనుజుడు ఆ స్వరూపమునందు ప్రవేశించుచున్నాడు, అనగా లయించిపోవుచున్నాడు. అత్తడి ఉప్పు కళ్ళు సముద్రమున లయించునట్లు అతడు బ్రహ్మమందు లయించి బ్రహ్మరూపుడేగనే శేషించుచున్నాడు. జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. దీనిని బట్టి భగవంతుడు ఎట్టివాడో బాగుగా తెలుసుకొనిన పిదపయే వారి అందైక్యము సంభవించును గాని అంతకు ముందు కాదు అని అనంతరం అని పదముచే భగవానుడు స్పష్టపరిచిరి. అట్టి యథార్థ భగవద్జ్ఞానము భక్తి వలననే సిద్ధించుచున్నది. దీనిని బట్టి రెండు ప్రధానముల అంశములు బోధపడుచున్నవి. జ్ఞానము చేతనే ముక్తి లభించును, ఆ జ్ఞానము భక్తి చేతనే లభించును అని. కాబట్టి మోక్షమునకై భగవద్భక్తి సర్వజీవులకును అత్యావశ్యకమని తేలుచున్నది. ప్రశ్న: భగవంతుడు ఎట్టివాడో మనుజుడు దేనిచే తెలుసుకొనగలడు? ఉత్తరము: భక్తిచే.
ప్రశ్న: అట్లు తెలుసుకొనిన పిదప అతడు ఏమి చేయును? ఉత్తరము: భగవంతుని యందు ప్రవేశించును, దైవమందు విలీనమగును, బ్రహ్మైక్యమును పొందును. ప్రశ్న: దేనిని బట్టి బ్రహ్మైక్యము దేనిచే సిద్ధింపగలదని తెలియచున్నది? ఉత్తరము: భగవత్ తత్వ పరిజ్ఞానముచే. అట్టి తత్వజ్ఞానము భక్తి వలన కలుగుచున్నది. కాబట్టి భక్తిచే జ్ఞానము, జ్ఞానముచే మోక్షము జీవునకు సిద్ధించుచున్నవి. భగవంతుని ఆశ్రయించు వానికి భగవద్ అనుగ్రహముచే శాశ్వత మోక్ష పదవి లభించగలదని చెప్పుచున్నారు. 56వ శ్లోకము. సర్వకర్మాణ్యపి సదా కుర్వాణో మద్వ్యపాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పదమవ్యయం. సమస్త కర్మములను ఎల్లప్పుడూ చేయుచున్న వాడైనను కేవలము నన్నే ఆశ్రయించువాడు, శరణు పొందువాడు నా అనుగ్రహము వలన నాశరహితమగు శాశ్వత మోక్ష పదమును పొందుచున్నాడు. వ్యాఖ్య: భక్తితో కూడి కర్మను ఆచరించుట వలన భగవదనుగ్రహము లభ్యమై జీవునకు మోక్ష పదవి చేకూరుచున్నదని ఇచ్చట తెలుపబడినది. సర్వకర్మాణ్యపి అని చెప్పబడిన దాని అర్థము విద్యుక్తములకు సమస్త కర్మములని ఏ కాని దోషయుక్తములకు కర్మలు కూడా అని కాదు. ఏలయనిన అవి మొదటనే నిషిద్ధములై ఉన్నవి. సర్వే ఇంద్రియములచే ఏ ఏ కర్మలు చేయుచున్నను భగవంతుని సదా స్మరించుచునే ఉండువాడు లేక ఆయా కర్మఫలములను భగవదర్పణము చేయుచు ఉండువాడు భగవదనుగ్రహమునకు పాత్రుడు కాగలుగును. దానిచే మోక్షము అతనికి సులభముగా లభించుచున్నది. దీనిని బట్టి భక్తితో కూడి కర్మ చేయుచో ఆ కర్మయే మనుజుని మోక్షపదమునకు కొనిపోగలదని స్పష్టమగుచున్నది. భగవంతుని ఆశ్రయించిన వాడు ఒక కార్యము కాదు, అనేక కార్యములను చేసినను బంధింపబడడు. అదియు ఎప్పుడో ఒకప్పుడు కాదు, నిరంతరము చేసినను బద్ధుడు కాడు. పైపెచ్చు భగవదనుగ్రహమును బడిసి దానిచే అవ్యయ మోక్షపదమును పొందును. శిరస్సుపై ఉదక కుంభమునుంచుకొని నృత్యమునర్చు స్త్రీ నోటితో పాట పాడినను, చేతులతో కాళ్ళతోనూ నాట్యము విన్యాసములు గావించినను ఆమె మనసు మాత్రం శిరస్సుపై కల నీటి కుండం పైననే ఉండునట్లు సమస్త కార్యములను సదా చేయుచున్నను ఎవని మనస్సు భగవంతుని పైననే ఉండునో, సమస్త కార్యములను సదా చేయుచున్నను ఎవని మనస్సు భగవంతు పైననే లగ్నమై ఉండునో అతడు భగవత్ అనుగ్రహమునకు పాత్రుడై ముక్తి పొందగలడని ఇచ్చట తెలుపబడినది. దీనిని బట్టి కర్మ దైవస్మృతితో చేయబడినప్పుడే లేక ఈశ్వరార్పణ బుద్ధితో చేయబడినప్పుడు మాత్రమే మోక్షహేతువగును కాని తదితర సమయములందు కాదని స్పష్టమగుచున్నది. అట్లు భగవంతుని ఆశ్రయింపక ఫలములను ఈశ్వరార్పణము గావింపక చేయు కామ్యకర్మాదులచే జీవుడు బద్ధుడై మోక్షమును పొందుజాలకుండును. కావున కర్మ మార్గమును అవలంబించు సాధకులు ఈ విషయము చక్కగా ఎరుంగవలెను.
మత్ప్రసాదాత్ భగవంతుని అనుగ్రహము లేనిచో ఈ మాయాబంధము నుండి ఎవడునూ తప్పించుకొనజాలడు. మాయాధీనులగు జనులు మాయాధీశుడగు ఈశ్వరుని అనుగ్రహమును పొందనిచో మాయను దాటజాలరు. మామేవ ఏ ప్రపద్యంతి మాయామేతాం తరంతితే. కావున అతని అనుగ్రహమును మొట్టమొదట సంపాదించవలెను. అది ఎట్లు లభించును? భగవదాశ్రయముచే సమస్త కర్మములను ఈశ్వరార్పణ బుద్ధిచే గావించుటచే. అట్టి వారిని అతడు కరుణించి అనుగ్రహించునే కాని తదితరులను కాదు. ఈచట భగవంతుని పక్షపాతమేమియూ లేదు. ఎవరు అతని నాశ్రయించుదురో వారిని అతడు అనుగ్రహించును. అట్టి భగవదనుగ్రహముచే అతనికి ముక్తి పదవి లభించుచున్నది. కాబట్టి సర్వులను మొట్టమొదట భగవదాశ్రయపూర్వకముగా భగవత్ప్రీత్యర్థముగా కర్మలను చేయవలెను. దానిచే లభించు మోక్ష పదవి ఎట్టిది? శాశ్వతమైనది, నాశరహితమైనది. దృశ్య పదార్థమేదియో శాశ్వతము కాదు. అది ఎంతటి గొప్పదైనను సరియే, అది దేశకాలములకు లోబడియే ఉండును. కాబట్టి అట్టి మహోన్నత నిత్య పదవికై సర్వోత్కృష్ట దైవపదమునకై సర్వులను నిష్కామ కర్మ భక్త్యాదుల ద్వారా యత్నించవలెను. ప్రశ్న: మోక్షమెట్టిది? ఉత్తరము: శాశ్వతమైనది, నాశరహితమైనది. ప్రశ్న: అది ఎట్లు లభించును? ఉత్తరము: భగవదనుగ్రహముచే మత్ప్రసాదాత్. ప్రశ్న: భగవదనుగ్రహము ఎట్లు లభించును? ఉత్తరము: సమస్త కార్యములు ఆచరించుచుండినను భగవంతుని ఆశ్రయించి భగవత్స్మరణ కలిగి ఉండినచో లేక భగవత్ప్రీత్యర్థముగా ఆయా కర్మలను చేయుచుండినచో లభించును. ప్రశ్న: మోక్షమునందుటకు కర్మలను వదలవలెనా? లేదు. అన్ని కార్యములను నిరంతరము చేయుచున్నను భగవంతుని యందు మనస్సు లగ్నమై ఉన్నచో వారి అనుగ్రహము వలన జీవునకు శాశ్వతముకు మోక్షము చేకూరగలదు. కావున భగవద్భక్తి నిష్కామ కర్మాచరణము ఆవశ్యకములై ఉన్నవి. ప్రశ్న: కర్మను ఏ ప్రకారం ఆచరించవలెను? ఉత్తరము: భగవంతుని ఆశ్రయించి కర్మలను భగవత్ప్రీతికరములుగా నిష్కామముగా ఈశ్వరార్పితముగా గావించవలెను. ప్రశ్న: అట్టి భక్తిపూర్వక నిష్కామ కర్మాచరణముచే ఏమి లభించును? ఉత్తరము: భగవదనుగ్రహము. అట్టి అనుగ్రహముచే మోక్షము లభించును. సమస్త కర్మములను భగవదర్పణము చేసి చిత్తమును సదా పరమాత్మ యందే నెలకొల్పవలనని వచించుచున్నారు. 57వ శ్లోకము. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగాముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. సమస్త కర్మములను కర్మఫలములను వివేకయుక్తమగు బుద్ధి చేత నాయందు సమర్పించి నన్నే పరమప్రాప్యముగా నించిన వాడవై చిత్తైకాగ్రతతో కూడిన తత్వ విచారణను లేక ధ్యాన యోగమును అవలంబించి ఎల్లప్పుడూ నాయందు చిత్తమును నిల్పుము. వ్యాఖ్య: చేతస శరీరముతో సమస్త కర్మలు చేయుచున్నను మనసుతో ఆ కర్మలన్నిటినీ భగవంతునికి అర్పించి వానియందే మనసును సంలగ్నపరచవలెను.
చేతస అని చెప్పుట వలన కర్మఫల సన్యాసమే ఇచ్చట బోధింపబడినది కానీ కర్మ సన్యాసము కాదు. శరీరము నిశ్చలముగా నుండి ఏ కర్మ చేయకున్నను మనస్సు ప్రపంచములో తిరుగుచున్నచో దాని వలన ఇసుమంతైనను ప్రయోజనము లేదు. అట్లు కాక శరీరముతో అనేక కర్మలు చేయుచున్నను మనస్సుతో ఆ కర్మఫలములను ఈశ్వరార్పణము గావించినచో అది మోక్షహేతువగును. కనుకనే ఇచ్చట చేతస చిత్తముతో అని చెప్పబడినది. బుద్ధియోగం ప్రీతితో భక్తిపూర్వకముగా తనను భజించు వారికి బుద్ధియోగమును సంగతని 10వ అధ్యాయమున భగవానుడు తెలిపియుండిరి. దదామి బుద్ధియోగం తం అనగా చిత్తైకాగ్రత తత్వ విచారణా శక్తి అతనికి భగవత్కృపచే కలుగును. దానిని లెస్సగా ఆశ్రయించి నిరంతరము చిత్తమును ఆ పరమాత్మ యందే నెలకొల్పమని ఇచ్చట చెప్పబడినది. సతతం అని వచించుట వలన ఏ కాలమందును దైవ విస్మృతి కలగనీయక నిరంతరము చిత్తము ఆత్మయందే దైవమందే ఉండులాగున ప్రయత్నించవలసి ఉన్నది. అట్లు ఏలయనిన మాయ జీవుని పరిగొట్టుటకు కాచుకొని ఉన్నది. అతడు ఏమాత్రము కింద అజాగ్రత్తనున్నప్పటికీ అది అతని ఆవరించి వేచి తమస్సులో, అజ్ఞానములో, విషయసుఖములలో పడవేయుటకు సిద్ధముగానున్నది. కావున సాధకులు సతతం అను ఈ పదమును జ్ఞప్తియందు ఉంచుకొని దైవ విస్మృతి ఏమాత్రము కలగకుండులాగున చూడవలెను. మత్పరః ప్రపంచమందలి సమస్త దృశ్య పదార్థములు నశ్వరములు. కావున విజ్ఞుడగు వాడు శాశ్వతుడగు ఒక్క పరమాత్మనే పరమగమ్యముగా పరమప్రాప్యముగా నెంచుకొనవలయును. ప్రశ్న: పరమాత్మను పొందుటకై జీవుడు ఏమి చేయవలెను? ఉత్తరము: చిత్తముతో సమస్త కర్మలను భగవంతునికి అర్పించవలెను. వారినే పరమప్రాప్యముగా నెంచుకొనవలెను. బుద్ధియోగము చిత్తైకాగ్రత పూర్వక విచారణను లెస్సగా అవలంబించవలెను. భగవంతుని యందే నిరంతరము చిత్తమును సంలగ్నమునర్చవలెను. ప్రశ్న: భగవానుడు కర్మ సన్యాసమును బోధించిన కర్మఫల సన్యాసమున? ఉత్తరము: చేతస చిత్తముతో సమస్త కర్మములను భగవంతునికి అర్పించి అని చెప్పుట వలన శరీరముతో కర్మలు చేసినను మనస్సుతో వాని వాని ఫలములను ఈశ్వరార్పణము గావింపవలెననియు బోధింపబడినది. కావున కర్మ సన్యాసమే ఇచ్చట కర్మఫల సన్యాసమే ఇచ్చట వివక్షితముగా నీ కర్మ సన్యాసము కాదు. ప్రశ్న: మనుజుడు దేనిని పరమప్రాప్యముగా నిలుచుకొనుచువలెను? ఎందుచేత? ఉత్తరము: పరమాత్మను, వారు శాశ్వతులు కనుక. ప్రశ్న: నిరంతరము చిత్తము దేని యందు సంలగ్నమై ఉండవలెను? ఉత్తరము: పరమాత్మ యందు.